హాయ్ అందరికీ. చూడండి, చైనా మొబైల్స్లో రకరకాల మోడల్స్ అయితే వదిలేశారు. ఇది ఏందో ఐఫోన్ లాగే ఉన్నాయి, ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రోలు అనుకుంటారు ఇవి చూస్తే. ఇవాళ చూస్తే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రోలు అని చెప్పి అమ్మేస్తుంటారు బయట అయితే. ఇవి పూర్తిగా చైనా ఫోన్లు. చూడండి ఎట్టుంది గోల్డ్ కలర్లో, ఇది ఒక కలర్ బ్లూ కలర్లో. ఇది చైనా మొబైల్. ఇది ఇదైతే వచ్చే మన స్టోర్లో అయితే తెప్పించాము. ఇవి చాలామంది అన్న ఐఫోన్ అంత పెట్టి వాడుకోలేమన్నా, పిల్లకాయలు ఏంటంటే వాళ్ళన్నా మాకు ఐఫోన్ లాంటిది అన్న, చైనా ఫోన్ లాంటిది అన్న కావాలన్నా అని చెప్పి అడిగారు. వాళ్ళకైతే ఇదైతే తీసుకొచ్చాము. ఇది చూశారు కదా, ఇది బ్లూ కలర్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది. ఇది వచ్చి ఇలా ఉంటుంది ఫ్రంట్ కూడా, ఫ్రంట్ కీప్యాడ్ మొబైల్ ఇది. ఛార్జింగ్ ఉన్నాయో కూడా లేవో తెలియదు, ఛార్జింగ్ లేనట్టున్నాయి మేబీ. ఇది దీని ప్రైస్ వచ్చి కేవలం వన్ సిక్స్ డబల్ నైన్ అండి, పదహారు వందల sorry one seven double nine ఇవి. ఇది పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇది. ఇదైతే ఇవైతే టూ డివైజెస్ అంటే టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా ఆన్లైన్ డెలివరీ కావాలన్నా సరే ఏదైనా స్టోర్కైనా విజిట్ చేయండి. ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one seven double nine rupees మాత్రమే. చూడండి, ఐఫోన్ లాగే ఉన్నాయి. డమ్మీ ఫోన్లు ఇవి, అయితే వాడుకోవచ్చు. ఫోన్లు అయితే వస్తాయి. డమ్మీ ఫోన్ అంటే చైనా ఫోన్లు ఇవి, కీప్యాడ్ మొబైల్. మీరు సిమ్ వేసుకుని యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. అంతేకాదు ఇది ఫ్లిప్ మోడల్ అండి. ఇదైతే భలే ఉంది చూడడానికి. ఫ్లిప్ మోడల్ ఐఫోన్ లాగే త్రీ కెమెరాస్ ఇచ్చాడు. రెండో దీనికి డబల్ డబల్ డిస్ప్లే ఇచ్చాడండి. ఎడిషన్ అయితే భలే ఉంది చూడడానికి. ఇక్కడ ఒక డిస్ప్లే ఇచ్చాడు చూడండి, గోల్డ్ కలర్. ఇదైతే నాకు చూడడానికి మటుకు బాగా బాగా అనిపించింది, ఫీల్ ఉంది చూడడానికి. రెండోది ఏంటంటే టార్చ్ లైట్ కూడా ఇచ్చాడు దీనికైతే.
హలో, ఉమ్,
ఇదైతే వన్ సిక్స్ డబల్ నైన్ అండి, ఒక వెయ్యి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
వచ్చేసా.
అయితే ఇదైతే భలే ఉంది.
నేను ఏడవద్దు పోయేది.
ఇప్పుడెప్పుడో ఫ్లిప్ మోడల్ వాడాము శాంసంగ్లో, వాటిలో నోకియాలో అప్పుడు భలే మంచి మోడల్స్ అయితే వచ్చాయి.
ఆ,
ఇప్పుడైతే లేవు. ఇప్పుడంతా చైనా మొబైల్స్లో అయితే వదులున్నారు వీళ్ళు. అయితే భలే ఉంది ఇది మొబైల్ అయితే.
ఆ, కనుక్కుంటాను ఫోన్ చేసి.
అది అంతేకాదు ఇది చూడండి,
ఏ రసం ఏ రసం?
ఇది చూశారు కదా, ఇదో ఇదొక మోడల్లో ఫ్లిప్ మోడల్ ఇది. ఇది కూడా అంతేనండి, one six double nine rupees మాత్రమే. దీనికి వచ్చి ఈ వేరియేషన్కి ఏంటంటే ఇలా లైట్స్ ఇచ్చాడు, మూడు కెమెరాలు అయితే ఇచ్చాడు ఫ్లిప్. దీనికైతే లైట్స్ ఇచ్చాడు, దీనికైతే డిస్ప్లే ఇచ్చాడు. కానీ నాకైతే ఇది గోల్డ్ కలర్ అయితే భలే నచ్చింది, భలే ఉంది మొబైల్ అయితే ఇది. ఎవరైనా లేడీస్కి ఇంట్లో హౌసింగ్ పర్పస్ కానీ వాళ్ళకైతే ఇంట్లో ఇవ్వడానికైతే బాగా అయితే ఉంటుంది. ఇదైతే ఫ్లిప్ మోడల్ స్టైల్గా చూడడానికి. ఇవైతే ఇవి కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా అంతే వన్ సిక్స్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. అంతేకాదు ఈ రెండోది ఏంటంటే ఇదైతే టచ్ మొబైల్ అంటండి. ఏంది ఎక్కడ పట్టుకొని వస్తారో ఎడ చేస్తారో అర్థం కాదు. కానీ చూడండి, ఇది టచ్ మొబైల్. ఇది జియో సిమ్ కూడా పనిచేస్తుంది దీంట్లో అయితే. నిన్న ఫిఫ్టీన్ ప్రో ఇచ్చినట్టు ఇచ్చేసాడు, మూడు కెమెరాలు ఇచ్చేసాడు. బుడ్డది ఏలంత ఉంది చూశారు కదా ఫోను.
మన ఏళ్ళు ఎంత ఉంది. ఇది టచ్ మొబైల్, ఇది స్మార్ట్ మొబైల్. మళ్ళీ ఇది జియో సిమ్ కూడా అయితే వర్క్ అవుతుంది. ఇదైతే మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, three thousand one ninety nine rupees మాత్రమే. ఇది కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఇది కదా ఆన్ అవుతుంది. ఇది ఛార్జింగ్ లేనట్టుంది. ఇది ఉంది చూడండి, రండి చూసారు కదా, అచ్చం ఫిఫ్టీన్ ప్రో ఇచ్చినట్టు ఇచ్చేసిన డిస్ప్లే కూడా. ఇక మళ్ళీ దీనికి వాట్సప్, అబ్బో చాలా ఫీచర్స్ అయితే యాడ్ అయిపోయినాయి దీంట్లో. ఇవన్నీ వాడుకోవచ్చు. Three one double nine rupees మాత్రమే. అంతేకాదండి, ఆన్లైన్ క్లాసులకి, రెండోది హోమ్ ఇంట్లో వాళ్ళ పర్పస్ కిందకైతే ట్యాబ్స్ అయితే వచ్చాయి. ఇవైతే భలే ఉంది డిస్ప్లే కానీ, ఇంకోటి ఏంటంటే స్పీకర్ క్వాలిటీ కానీ ఇదైతే చాలా బాగా వస్తుంది చూడడానికి. మీకు రెండు కెమెరాలు వస్తాయి, రెండు సిమ్ కార్డు కూడా వేసుకోవచ్చు. సో దీనికి కాల్స్ అయితే చేసుకోలేము, కాల్స్ అయితే రావు. మీకు యూట్యూబ్ యూట్యూబ్ అంటే సిమ్ కార్డ్ వేసుకున్నప్పుడు దాని నెట్ అనేది దీనికైతే వస్తుంది కాబట్టి మీకు ఆన్లైన్ క్లాసులు, జూమ్ క్లాసులకి మీ పిల్లలకి ఇవ్వాలన్నా సరే, లేదు ఇంట్లో హోమ్లీ పర్పస్ కింద ట్యాబ్ కానీ మూవీస్ కానీ చూసుకునే దానికి వాడుకునే దానికైతే సరే అయితే ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. చూడండి, స్పీకర్ క్వాలిటీ కూడా భలే వస్తుంది.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్.
చూసారు కదా, మేము కూడా వాడుతున్నామండి ఇది. ఛార్జింగ్ కూడా అయితే బీభత్సంగా వస్తుంది, కంపాక్ట్గా ఉంది. ఇదైతే దీన్ని చూస్తుంటే ల్యాప్టాప్ని క్యారీ చేసినట్టు ఫీల్ అయితే ఉంది. చూడండి, ఇది ఇచ్చి దీని సపోర్టింగ్ ఇది ఉండడం వల్ల ఇలా మనం సెట్ చేసుకొని మనకి ఏం కావాలో వాడుకోవచ్చు. అంతేకాదు వీటిలో బిల్లింగ్గా కూడా వాడుకోవచ్చు అండి. బిల్లింగ్ ఇప్పుడు కొంతమంది ఏంటంటే బిల్లింగ్గా వాడతారు, సాఫ్ట్వేర్ వేసుకుని వాడుకోవాలి అని అంటారు స్టోర్స్లో కూడా, వాటిని కొడితే ఉపయోగపడుతుంది. ఇది వచ్చి three G B RAM, thirty two G B internal memory వస్తుంది. ఇది ఇది కేవలం ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బాక్స్ చూస్తే ఇంత కంటెంట్ వస్తుంది, ఇంత లావు వస్తుంది. బాక్స్లో కంటెంట్ అయితే ఎలా వస్తుంది చూడండి. ట్యాబ్స్ అయితే ఎలా వస్తుంది, ఇది ఒక ఛార్జర్ కూడా వస్తుంది. సో ఇలాగైతే ఇది కొత్తగా మనం అయితే తెప్పించాము. ఇది six four double nine rupees మాత్రమే, ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీ ఇంట్లో చిల్డ్రన్స్కి కానీ ఇంట్లో హోమ్లీ పర్పస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది జూమ్ మీటింగ్కి, జూమ్ క్లాసులకి అయితే వాడుకోవచ్చు. సో నెట్ గిట్ అన్నీ వస్తాయి దీంట్లో అయితే. అంతేకాదు ఐఫోన్ కూడా అయితే మంచి మంచి ప్రైజింగ్లు అయితే పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఇదైతే ఐఫోన్ ఫోర్టీన్ ప్రో ప్లస్ ఉంది, మంచి డీల్లో ఉన్నాయి. ఐఫోన్ ప్రైజింగ్స్ కూడా అయితే మళ్ళీ వచ్చేస్తుంది మళ్ళీ నెక్స్ట్ వీడియో. రెడీగా ఉండి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి. చూడండి, ఇవన్నీ చైనా మోడల్సే, చైనా మొబైల్సే. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ డెలివరీ కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ డెలివరీ చేసుకోవాలన్నప్పుడు మటుకు ఖచ్చితంగా ఒకసారి వీడియో కాల్ చేసుకొని అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అయితే పేమెంట్ అయితే వేసుకోండి. ప్రీపెయిడ్ డెలివరీ ఉంటుంది.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఎందుకంటే ఆన్లైన్ మోసాలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. కొద్దిగా మీరు ఒకసారి వీడియో కాల్ చేసుకొని చాలా జాగ్రత్తగా, మా నెంబర్ వచ్చి seven zero three six nine seven three two five zero, ఇది స్టోర్ నెంబర్ అండి. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ వేరే నెంబర్ అదర్ నెంబర్స్ వచ్చినా కానీ మీరు కాల్స్ లిఫ్ట్ చేయొద్దు. వేరే వాళ్ళకైతే పేమెంట్ వేసి మోసపోకండి. ఒకసారి మీరు వీడియో కాల్ చేసుకోండి. ఏదైనా సరే మీరు మొబైల్ ఇప్పుడు ఐఫోన్స్ కావాలన్నా సరే, ఏ మోడల్ కావాలన్నా సరే ఆన్లైన్ డెలివరీ కూడా అయితే మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ మేము పంపిస్తూనే ఉన్నాము. సో మేము ఒకటే చెప్తున్నామండి, మీరు ఎప్పుడైనా సరే మొబైల్ పర్చేస్ చేయాలా అనుకుంటే మా స్టోరే కాకపోవచ్చు ఇంకోటైనా సరే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక్కసారి వీడియో కాల్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వీడియో కాల్ చేసుకొని మీ బయో పేజ్లో పూర్తి నెంబర్లు ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్ అయినా ఓపెన్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, దాంట్లో బయో పేజ్లో నెంబర్స్ ఉంటాయి, లొకేషన్స్ ఉంటాయి, వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్స్ ఉంటాయి, Telegram ఛానల్స్ ఉంటాయి. ట్రస్టెడ్ అయితేనే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. వేరే ఫేక్ అయితే అవన్నీ అయితే ఉండవు కదా, నెంబర్లు గింబర్లు అయితే ఎవ్వరు. రెండోది ఏంటంటే మన నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టంగానే మీకు ఆటోమేటిక్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన community group, Telegram channel, YouTube channel, Instagram channel ఇవనేది లింక్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ట్రస్టెడ్ పేజీలు అయితేనే ఇలాంటివైనా వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఫేక్ వాళ్ళకైతే అలాంటివన్నీ ఏం రావు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు హాయ్ అని పెట్టంగానే మన లొకేషన్ సహా వచ్చేస్తుంది. చూడండి మన స్టోర్ ఒకసారి చూసుకోండి. ఇది location, స్టోర్ location మనది old bus stand tower clock centre కాడే ఉంటుంది మన స్టోర్ అయితే. ఇది వచ్చి నెల్లూరు డిస్టిక్ అండి, కానీ తిరుపతి డిస్టిక్ కన్వర్ట్ అయింది. తిరుపతి డిస్టిక్ నుంచి అయితే తిరుపతి నుంచి అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది, నెల్లూరు నుంచి అయితే మనకి థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. బట్ తిరుపతి డిస్టిక్ అయితే కన్వర్ట్ అయిపోయింది కాబట్టి తిరుపతి డిస్టిక్ ఇది. మనది వచ్చి tower clock centre old bus stand పూలంగలకు opposite వస్తుంది. చూడండి, ఇది ఫ్లవర్ షాపు చూసారు కదా, బయట బ్యాక్గ్రౌండ్ అయితే అలా వస్తుంది. అది అంతా బస్ స్టాండ్ అండి, అంతా బస్ స్టాండ్, రెండు ఫ్లవర్ షాపు, దానికి ఆపోజిటే వచ్చేస్తుంది మన స్టోరు, దానికి ఆపోజిటే వచ్చేస్తుంది. ఒకసారి బయటికి వెళ్ళమ్మా, బయటికి వెళ్ళి అంటే ఒకసారి వీడియో తీసుకురా, అంటే షాప్ కానీ తీసుకురా, ఫ్రంట్కి తీసుకురా. చూడండి అదంతా ఫ్లవర్ షాప్సే. స్టోర్ చూపించు, అక్కడ నుంచి బ్యాక్ బ్యాక్ వచ్చి స్టోర్ చూపించు, డిస్ప్లే చూపించు, ఇక్కడ ఇక్కడ చూపించు, బ్యాక్ బ్యాక్ సైడ్ చూపించు, పైకి చూపించు డిస్ప్లే. ఇది ఏరియా అయితే మన స్టోర్ బయట అవుట్పుట్ అయితే అలా ఉంటుంది. ఇట్లాగే రా, లోపలికి రా. సో అలా ఉంటుంది. ఇది వచ్చి tower clock centre, main centre ఇది, ఓల్డ్ బస్ స్టాండ్ ఇది, టవర్ క్లాక్ సెంటర్, దీని అంతా టవర్ క్లాక్ సెంటర్ అంటారు. అక్కడ పూలంగల ఫ్లవర్ షాప్కి ఎదురుగా ఆపోజిటే వచ్చేస్తుంది. స్టోర్కి విజిట్ చేయాలన్నా విజిట్ చేయండి. ఏంటంటే రైల్వే స్టేషన్ నుంచి హండ్రెడ్ మీటర్స్ వస్తుంది రైల్వే స్టేషన్. మీ బై వాక్ మీద అయితే వచ్చేయచ్చు రావాలనుకుంటే. కానీ మీకు ఏదైనా ప్రోడక్ట్ కావాలంటే ఒకసారి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకొని రండి. ఎందుకంటే కాల్స్ కూడా కొద్దిగా ఎత్తడం భలే కష్టంగా ఉంది. కాల్స్ చాలా అంటే చాలా వస్తున్నాయి. రోజుకి మినిమం లీస్ట్లో లీస్ట్ వేసుకున్నా థౌజండ్ కాల్స్ ఈజీగా వస్తున్నాయి. వాళ్ళందరికీ మేము రెస్పాండ్ అవ్వడానికి చాలా కష్టంగా ఉంది. వీళ్ళు కాల్ చేసి ఏం ప్రోడక్ట్ కావాలి ఏం కావాలనేది ఫస్ట్ అది అడగడం మానేసి, అన్న ఫోన్ చేసి అన్న అది ఉందన్న, అది అదే అది ఏది తెలియదు కదా, మన పలానా ప్రోడక్ట్ అన్న అదే మీరు వీడియోలో పెట్టారు, పలానా మొబైల్ పెట్టున్నారు, లేదంటే పలానా ఇది పెట్టారు అని చెప్పి మాట్లాడితే పర్వాలేదు. వీళ్ళు ఏకంగా డైరెక్ట్గా కాల్ చేసి అన్న అది ఉందా అదేనా మీరు పెట్టారు కదా వీడియోలో అంటే ఎవరికైనా ఏం అర్థం అవుతుంది. సగం ఫోన్స్ ఇలాంటివి వస్తాయి. దానివల్ల మా వాళ్ళు కూడా కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ చేసే ముందు మీరు ఒక క్లారిటీకి అయితే కాల్ చేయండి. కాల్ చేసి మీకు పలానా ప్రోడక్ట్ ఇదో పలానా పలానా మోడల్ అన్న గోల్డ్ కలర్లో ఇదో ఈ ఫ్లిప్ మోడల్ పెట్టారు కదా, అదేమైనా ఉందా అవైలబుల్గా, లేదంటే పలానా మొబైల్ పలానా ఐఫోన్ పెట్టారు కదన్నా పలానా మోడలు ఆ ప్రైస్లో ఉంది, అది మీరు అది స్క్రీన్ షాట్ తీసినా మా ఒకసారి అయినా ఆ వాట్సాప్ నెంబర్కైనా పంపిస్తే అది ఉంటుంది. ఉంటే మీకైతే ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది, లేదంటే స్టోర్కైనా విజిట్ చేయండి. ఒకవేళ సోల్డ్ అయితే సోల్డ్ అవుట్ అని చెప్పేస్తారు, అన్న మొబైల్ సేల్ అయిపోయింది అని చెప్పేసినప్పుడు ఇంక వేరే ప్రోడక్ట్స్ ఉంటాయి. అవి ఇప్పుడు మీరు వేరే ప్రోడక్ట్స్ కావాలన్నప్పుడు అవి అడిగితే చూపిస్తారు. అంతేగాని అది ఉందా అది ఉందా అని అడిగితే ఎవరు ఏమి చూపిలేరు. ఇదైతే చాలామంది ఫేస్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. వాళ్ళైతే చాలామంది వాళ్ళైతే నెంబర్ పెట్టిన దానికి మీరు ఇలా అడిగేదానికి చాలామంది చాలా సఫర్ అవుతూ ఉన్నాం. అది కొద్దిగా గమనించుకోండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఇదండి ట్యాబ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కేవలం ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే వచ్చేస్తుంది. మీరు ఆన్లైన్ డెలివరీ కావాలన్నా చేసుకోవచ్చు. వీటికైతే ఈ ట్యాబ్స్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. మీకు బజాజ్ ఫైనాన్స్ కానీ ఉందంటే ఒక లేకున్నా సరే మీకు బజాజ్ ఫైనాన్స్ అనేది క్రియేట్ చేసైనా సరే ట్యాబ్స్ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తాము బజాజ్ ఫైనాన్స్లో. వీళ్ళకి రెండు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా ఫైనాన్స్ వస్తుందండి. ఇప్పుడు బజాజ్ వాళ్ళు అయితే అది కూడా తీసుకొని వచ్చారు. సెకండ్ హ్యాండ్ మొబైల్స్కి మీరు ఏది కావాలన్నా సరే, ఒకవేళ మేబీ మీకు బజాజ్ అకౌంట్ లేకపోయినా సరే కొత్తగా క్రియేట్ చేసి మరి మనమైతే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అయితే ఫైనాన్స్ అనేది మీకు ఇస్తాము బజాజ్ అకౌంట్లో అయితే. స్టోర్కైనా విజిట్ చేయండి, లోకల్ అడ్రస్ వాళ్ళకి మాత్రం వస్తాయి, గుర్తుపెట్టుకోండి. బయట వేరే అదర్ ఊరుకి వెళ్తే రావు. అరవై డెబ్బై కిలోమీటర్లు నుంచి ఉన్న వాళ్ళకైతే రావు. మేబీ ఒక ముప్పై నలభై కిలోమీటర్లు బిలో ఉన్న వాళ్ళకైతే ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అయితే ఉంది. చాలా thank you అండి మా యూట్యూబ్ ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు. రెండోది మనకి ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా డైలీ పోస్టులు పెడుతూ ఉంటాము. రెండోది దాన్ని ఫాలో అవ్వండి. రెండోది మనకి వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ ఒకటి ఉంది, వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, అఖిల్ మొబైల్స్ గూడూరు అనే ఉంటుంది. మన ఫేస్బుక్ ఛానల్ కూడా అయితే ఉంది. మన number seven zero three six nine seven three two five zero. ఈ నెంబర్ జస్ట్ హాయ్ అని పెట్టంగానే మీకు ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. మీకు ఇన్స్టాగ్రామ్ వస్తుంది, Telegram వస్తుంది, వాట్సాప్ వస్తుంది, location వస్తుంది, అన్నీ వస్తాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మన గూగుల్లో కూడా వెళ్ళి అఖిల్ మొబైల్స్ గూడూరు కొట్టండి, ఒకసారి రివ్యూస్ చూసుకోండి. దాని తర్వాతే మన స్టోర్కి అయితే విజిట్ చేయండి. మన వచ్చి అఖిల్ మొబైల్స్ గూడూరు. ఇప్పుడు దాకా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు వెంటనే వీడియో రావాలా, మన పోస్ట్ పెట్టిన వెంటనే రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని ఆ బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసి పెట్టుకోవాలంటే మన వీడియో పెట్టిన వెంటనే అయితే మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఐఫోన్స్లో మంచి మంచి ప్రైజ్లు అయితే ఉన్నాయి. వీటికి ఫైనాన్స్ కూడా వచ్చేస్తుంది. మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలో చేసుకోవచ్చు. Thank you, thank you so much. Akhil mobiles Gudur.